ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్త దేశతే బలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వకౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమ సంతిని సిద్ధి కురు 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 స్వహ. కురు కురు కొండదేవత అంబ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. ఓం సమ్మక్కాయ నమః. జై సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వవసునామ సంవత్సరం 2025 మే నెల మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మృగశిర నక్షత్రము 2 3 2 4 పాదములనగా 2 3 4 పాదములనగా, ఆరుద్ర నక్షత్రము 1 2 3 4 పాదములనగా, పునరస్తో నక్షత్రము 1 2 3 4 పాదములనగా, ఆదాయములో 14, ఖర్చులో 2, రాజపూజిత 4, అవమానాలు 3. కాబట్టి ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ శనిలో నుంచి కుజుడు చేరాడు కాబట్టి వీళ్ళకి ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి రావటం, చేజారిపోవటం, ఇస్తా అన్న వాళ్ళు ఇవ్వకోకుండా పోవటం. కాబట్టి వీళ్ళకి కుటుంబంలో వైవాహిక జీవితం, భార్యాభర్తల మధ్యలో కొన్ని సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. మానసికమైన ఇబ్బందులు, ఇద్దరు భార్యాభర్తల మధ్యలో కొన్ని కలహాలు, కొన్ని చికాకులు, కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. అవి ఎదురైన కానించి ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా కూడా ఆ పని చేతికాడికి రావటం, చేజారిపోవటం, ఇలాంటి ఇలా జాతక యోగంలో చాలా వరకే కనబడుతున్నాయి. మరి విద్యారంగంలో చూస్తే మంచి విద్య, మరి ఈ నెలలో రాయాల్సిన పరీక్షలన్నీ కూడా వాళ్ళకి అద్భుతమైన విజయాలను సాధించాల్సినవి కూడా కనబడుతుంది. మరి ఉద్యోగ విశేషంలో కూడా కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. మరి వ్యాపార రంగంలో కూడా ఎన్నో రోజుల నుంచి మనం పెట్టుబడి పెడుతున్నాం కాబట్టి దాంట్లో ఇంకా కొత్త వాళ్ళు కూడా మనం కలుపుకొని కొత్త పెట్టుబడులు కూడా కొన్ని పెట్టుకొని కొత్త కొత్త కార్యక్రమాలు కూడా కొన్ని పూర్తి చేసుకొని అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతుంది. మరి ముఖ్యంగా ఆరోగ్య సమస్య చూసుకుంటే అంత అనుకూలంగా లేదు. ఆరోగ్య సమస్య ఒక టైంలో బాగుంటే ఒక టైంలో కరెక్ట్గా ఉండలేదు. మనసు ఏదో పోగొట్టుకొని దొలాడుకునేట్టుగా, చేతికాడికి వచ్చిన పనులు చేజారిపోవటం, ఇలాంటి ఇలా జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి వైవాహిక జీవితంలో చూసుకుంటే చాలా చాలా వరకు కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి కోర్టు సమస్యలు కానీ, భూమి సమస్యలు కానీ, మీరు మీ నుంచి ఎన్నో రోజుల నుంచి కొంతమంది ప్రజలకి కొంచెం కాపాడాలనుకున్నారు కాబట్టి ఈ కాపాడే టయానికల్లా మీ మీద ఏదో కొన్ని గ్రహాలు వచ్చి కూర్చుంటున్నాయి.
ఆ చెడు గ్రహాల వలన చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు కొన్ని పడటం, ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమం బ్రేక్ కావటం, ఇలాగంటి కొన్ని సమస్యలు మీకు ఎంటాడుతున్నాయి. మరి ఎంటాడిన దానివల్ల మీ మైండు, మనసు, ఆలోచన విధానము ఒక అందునుగా లేకోకుండా పోయి మనసు కుదురుగా ఉండకోకుండా ఈ నరకన్ను ప్రయోగం వలన మనశ్శాంతి లేకోకుండా ఎన్నో రోజుల నుంచి కావాల్సిన కొన్ని పనులు బ్రేక్ అయిపోవటం, శత్రువుల వల్ల కొన్ని ఇబ్బందులు, ప్రేమ సమస్యల వల్ల కొన్ని దగ్గరకు వచ్చి దూరం కావటం, అభిమానించిన వాళ్ళు కూడా కొంచెం దూరం కావటం, ఇలాంటి సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఇలాంటి సమస్యలు మీకు ఎదురైనప్పుడు మీరు ఎంతలా పనైనా మీరు సాధించలేరు. ఎందుకంటే మీరు కొండకి ఎంటికి వేసి లాగితే ఏమి లాభం? దానికి ఏం చేయాలో అదే చేస్తే కానీ అది మనకి దగ్గరికి వస్తుంది. అంతేగాని ఎంటికి వేస్తే నువ్వు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా అంతే. కాబట్టి మీకు అంటూ ఒక టైం రాబోతుంది. ఆ భగవంతుడు దయ వలన మీకు అన్ని విధానాలుగా బాగుండి, మనశ్శాంతిగా ఉండి, లక్ష్మీ నిలబడిపోయి, ఆరోగ్యాలు బాగుండి, ఏ కార్యక్రమాలు మీరు చేయాలనుకుంటారో ఆ కార్యక్రమాలు ఇప్పుడు మీకు టయాలంత అనుకూలంగా లేదు. ఎందువల్ల అంటే మీకు మనసు ఒక దుక్కున, పని ఒక దుక్కునగా ఉంది. ఏ పని చేయాలనుకున్నా, ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఏదో ఒక సమస్య కొంచెం వెంటాడుతుంటుంది. కాబట్టి మూడు గ్రహాలు మీ మీద ఘోషిస్తున్నాయి. కాబట్టి ఆ మూడు గ్రహాల వల్ల నీకు రావు, కేతువులు, కుజుడు వల్ల మీకు ఏ కార్యక్రమం మీకు ముందుకు పోనీకోకుండా బ్రేక్ అయిపోతుంది. కాబట్టి ఆ కార్యక్రమాలు మీకు అనుకున్న పనులు మీకు కరెక్ట్గా ఉండాలి అంటే మీ పేరు బలంలో అమ్మవారు పూజా బలం చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అమ్మవారి పీఠం మీ ఇంట్లో పెట్టుకొని ఆ స్వామిని మీరు తప్పకుండా పూజించినట్టుకైతే మీ ఒంట్లో ఉండాల్సిన దరిద్రం, మీ ఇంట్లో ఉండాల్సిన దరిద్రం, మీరు చేసే పనిలో ఉండాల్సిన దరిద్రం పటాపంచలైపోతుంది. మైండ్ బాగుంటుంది, మళ్ళీ మనశ్శాంతిగా ఉంటుంది. ఏ కార్యక్రమం చేయాలనుకుంటారో ఆ కార్యక్రమాల్లో మీరు తప్పకుండా అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది తప్పకుండా మీ జాతక యోగంలో ఉంది. కాబట్టి ఎక్కడెక్కడో మీరు జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒక్కసారి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి మీకు ఏం నడుస్తుంది, ఏం నడవబోతుంది, మీ ఇంట్లో ఏముంది, మీ ఆఫీసులో ఏముంది అనేది అంజనం వేసి గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. నమః శివాయ నమః.